లోకసభ ఎన్నికలు ప్రారంభమైనవి కాబట్టి కరీంనగర్ ప్రజలను, ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో మేజర్ షేర్ కరీంనగర్ నగరం కాబట్టి ఆ నగర ప్రజలను మా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించడానికి ఈరోజు మేము చేసిన డెవలప్మెంట్ ప్రజలకు కనపడే విధంగా ఈరోజు మానేరు తీరంలో ఈరోజు వాకింగ్ ట్రాక్ వాకింగ్ చేయడం జరిగింది. ప్రజలతో కలిసి చాలా అద్భుతంగా ఈ యొక్క మానేరు ట్రాక్ తయారు చేయడం జరిగింది. గతంలో మానేరు బ్రిడ్జి మీద చేసే వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ మీరు చేస్తున్నారు కదా, మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి వినోద్ కుమార్ గారు మీరు ఇద్దరు కలిసి కదా స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చారు. అదే నిధులతోటి మాకు ఈ కాళ్ళ నొప్పులు రాకుండా మాకు ఒక ట్రాక్ తయారు చేయండి, ఆక్యుపంక్చర్ లాగా ఉండాలని చెప్పేసి కింద ఏమంటే అద్భుతంగా ట్రాక్ తయారు చేసినాం. పొద్దున ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు, సాయంత్రం ఎయిట్ థర్టీ వరకు కూడా లేడీస్ ఎలాంటి భయం లేకుండా డెవలప్ చేసుకుంటున్నారు. ఇదే కాదు, కరీంనగర్ ఉన్న సుమారు పదమూడు నుంచి పద్నాలుగు వాకింగ్ ట్రాక్ ప్రజలకు అందుబాటు తీసుకొచ్చినాం. దాన్ని చూస్తేనే వాకింగ్ చేయాలన్న ఉద్దేశంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది. మేము నడుస్తుంటే చెప్తున్నాం, ఇది మీరు చేసిన అభివృద్ధే కదా. గతంలో పార్లమెంటు సభ్యులుగా మీరు ఉన్నారు, మోదీ ప్రభుత్వం ఉన్నా కూడా మోదీతోటి మీరు మాట్లాడుకొని వెంకయ్యతో మాట్లాడుకొని స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండ్రు వినోద్ కుమార్ గారు. ఆ రోజు ప్రభుత్వము బీజేపీ ఉన్నా కూడా మీరు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు. సో మీరు పోరాటం చేస్తారు, మీరు స్పిరిట్ ఉన్నది కాబట్టి ఆ రోజు మీరు ఆ రోజు పోరాటం చేయకపోతే, కేసీఆర్ గిట్ట ఆ రోజు లెటర్ ఇచ్చి మిమ్మల్ని పంపకపోతే, వినోద్ కుమార్ గారు గంగుల గారు పోయి అక్కడ కూర్చొని చేసుకోకపోతే స్మార్ట్ సిటీ వచ్చునా? స్మార్ట్ సిటీ వరంగల్కు హైదరాబాదే పోతుండే. మరి నేక స్మార్ట్ సిటీ రాకపోతే ఈ డెవలప్మెంట్ చూద్దామా మేము? అంటే కళ్ళకు కనబడే అభివృద్ధి కనబడుతుంది కాబట్టి దానిలో మీరు భాగస్వామి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అభివృద్ధికి మేము ఓటేస్తాం. కరీంనగర్ టౌన్ కోరుకున్న అభివృద్ధి కోరుకుంటాం, అంతగాని లేదు. ఈసారి కూడా మేము ఆశీర్వదిస్తామని చెప్పి ప్రజలు అద్భుతంగా మేము రిసీవ్ చేసుకుంటారు. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ రిసీవింగ్ వస్తుంది. సో నేను ప్రజలంగా అదే కోరుకుంటున్నాం. The development should continue. ఇక్కడ ఎక్కడ ఆగకూడదు, ఇక్కడ ఆగకూడదు. పోరాటం చేసే ఎంపీలు ఉండాలి, పోరాటం చేసే ఎమ్మెల్యేలు ఉంటే ఎక్కడ ఒక నిధులకు డోకా ఉండదు. ఏ ప్రభుత్వం ఉండని, మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాం, రేవంత్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తీసుకొచ్చుకుంటాం. అక్కడ ఎవరు మోదీ ముఖ్య ప్రధానమంత్రి ఉన్నా వినోద్ కుమార్ గారు ఉండి తీసుకొచ్చుకుంటారు. గతంలో తీసుకొచ్చుకున్న ఉదాహరణలు ఉన్నాయి, వందల వేల కోట్లు తీసుకొచ్చిన ఉదాహరణలు ఉన్నాయి. రైల్వేలు కానీ ఇంకా మేము సేమ్ డబుల్ ఇంజిన్ అంటారు కదా, మరి ఇప్పుడు డబుల్ ఇంజిన్ పని ఎక్కడ జరిగింది? అందుకే పోరాటం చేస్తే నిధులు తీసుకురావాలి కాబట్టి ఆశీర్వదించాలని చెప్పేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాం మేము, మాకు తోడుగా వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉంటే అద్భుతంగా డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కొనసాగుతుంది కాబట్టి అందుకే ఆశీర్వదించండి. ఇదే కాదు, కరీంనగర్ ప్రజలకు మీడియా ద్వారా చెప్తున్నాము, డెవలప్మెంట్ కంటిన్యూ అయితే ఉండాలి. మానే రివర్ ఫ్రంట్ ఆగకూడదు. స్టేట్ గవర్నమెంట్ నిధులు లేకుండా సెంట్రల్ తీసుకొచ్చుకుంటాం. మానే రివర్ ఫ్రంట్ పనులు ఆగకూడదు, టెంపుల్ పని ఆగకూడదు, వెంకటేశ్వర టెంపుల్ పని ఆగకూడదు, క్రిస్టియన్ టెంపుల్ పని ఆగకూడదు, టౌన్లో ఉన్న రోడ్స్ అభివృద్ధి ఆగకూడదు. ఇప్పటికే మానే డ్యాంలో నీళ్ళు సగానికి సగం పడిపోయినాయి. మేము డైలీ వాటర్ ఇస్తాన్నాం, డైలీ వాటర్ ఇచ్చినాం, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఇస్తామన్నాం. కానీ ప్రభుత్వం నీళ్ళు లేకుండా తీసుకుపోతుంది ప్రభుత్వం. డెఫినెట్గా మళ్ళీ ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది. గతంలో మేము పోరాటం చేసినాం, మా నీళ్ళు మాకే కావాలని. ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరవకపోతే మేము పోరాటం చేస్తాం. మాకు తోడుగా వినోద్ కుమార్ ఉంటే ఇంకా పోరాటంలో ముందుకెళ్తాం. అల్టిమేట్గా కరీంనగర్ ప్రజలకు డెవలప్మెంట్ అందిస్తాం. కాబట్టి ఈసారి మళ్ళొక్కసారి వినోద్ కుమార్ గారిని ఆశీర్వదించండి. ఒక ఇంటలెక్చురర్, వాడిని పొద్దున్నైతే వాని తిట్టుడు వీని తిట్టుడు తనతో కాదు, నిధులు తీసుకురావడం తన పని. వాడు ఆశీర్వదించాడు, డెవలప్మెంట్కి ఆశీర్వదించే పని. కరీంనగర్ ప్రజలు అదే కోరుకుంటారు కదా, డెవలప్మెంట్ కోరుకుంటారు కదా. సో అదే ప్రజలందరూ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డెవలప్మెంట్కు ఓటేయండి. గతంలో తన జరిగిన అభివృద్ధి కనబడుతుంది. మా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ కేంద్రంలో అధికారం లేదు, అయినా మరి నేను నిధులు తీసుకొచ్చినాం, స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. ఎందుకోసం? ఓన్లీ జస్ట్ పోరాటం చేసి అడిగే శక్తి ఉన్నది కాబట్టి, సమర్థత ఉంది కాబట్టి. ఆ రకంగా మీరు మరొక్కసారి ఓటేసి వినోద్ కుమార్ గెలిచారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.